నెల్లూరు నగరంలోని తడికల బజార్ సమీపంలో ఆర్ఎస్ఆర్ స్కూల్ నందు అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా డ్రాయింగ్ కాంపిటీషన్ మరియు వ్యాసరచన, క్విజ్ పోటీలు పినాకిని లైన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దానికిగాను విజేతలకు బహుమతి ప్రదానాన్ని ఈరోజు ఉదయం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ సునీల్ బాబు, treasurer Anil Sai, R S R school science assistant M Sunil, school principal Madhusudan Babu, teachers, school సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించారు.
స్కూల్ హెడ్ మాస్టర్ని. ఆ, నిన్న దేశవ్యాప్తంగా రామనామ జపంతో ఆ, రామ భక్తులంతా కూడా తరించారు. ఆ సందర్భంగా మనం కూడా మన స్కూల్లో కూడా రామ జన్మభూమిలో ఆ, రాముల వారి ప్రతిష్ట సందర్భంగా పిల్లలకి పినాకిని లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని వాళ్ళ తరఫున ఈ డ్రాయింగ్ కాంపిటీషన్ జరపడం జరిగింది. మన అదేవిధంగా క్విజ్ కూడా మన సతీష్ గారి సమక్షంలో ఆయన ఆధ్వర్యంలో జరగడం చాలా ముదావహం. దానికి సంబంధించినటువంటి గెలుపొందిన విద్యార్థులకి, పాల్గొన్న వాళ్ళందరికీ కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని వాళ్ళు ఈరోజు ప్రైజెస్ ఇస్తా ఉన్నారు. సో ఈ సందర్భంగా వాళ్ళకి మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో ఇది ఎందుకంటే ఒక జాతీయ సమైక్యతకు సంబంధించినది ఇది. ఆ, రామ జన్మభూమి అనేది కేవలం హిందువులకు సంబంధించిందే కాకుండా ఇది దేశానికి సంబంధించినది, ప్రతి ఒక్కరిది అనే ఉద్దేశం పిల్లలు అందరిలో కలగాలనే ఉద్దేశంతో, ఒక జాతీయ సమైక్యత భావం పిల్లలు పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ఆ, ఇది నిర్వహించేటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని వాళ్ళకి, అదేవిధంగా మా సైన్స్ సార్ సతీష్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీ స్కూల్ తరపు నుంచి ఈ కాంపిటీషన్లో ఎంతమంది విద్యార్థులు పాల్గొన్నారు సార్?
నిన్న దాదాపుగా ఒక యాభై మంది పిల్లల దాకా పార్టిసిపేట్ చేస్తున్నారు. చక్కగా యాక్టివ్గా చేసి దాంట్లో బాగా సెలెక్ట్ మంచిగా డ్రా చేసిన వాళ్ళని ఒక ముగ్గురు సెలెక్ట్ చేస్తున్నాము. అంతేకాకుండా కొంతమంది ఔత్సాహికంగా వీళ్ళు ప్రోత్సహించే దానికోసంగా ఒక పది ప్రైజులు కూడా వాళ్ళు ఇస్తా ఉన్నారు. సో ఈ సందర్భంగా మరొకసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Good morning to all. ఈరోజు మన శ్రీరామనవమి, అయోధ్యలో రామ మందిరం ఏర్పడిన సందర్భంగా గొప్పగా అందరూ చెప్పుకుంటున్నారు కాబట్టి, దాంట్లో భాగంగా మేము ఉడతా భక్తిగా మన ఆర్ఎస్ఆర్ స్కూల్ నందు సార్ ఫోన్ చేయగానే వాళ్ళకి సంబంధించిన డ్రాయింగ్ కాంపిటీషన్, క్విజ్ కాంపిటీషన్ ఇక్కడ నిర్వహించాము. దాన్ని సహకరించిన యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ విన్ అయిన విద్యార్థిని విద్యార్థులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, long live.
నేను మీ లయన్ ఐతాలిని సాయి కుమార్, ట్రెజరర్, నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్. మనం ఐదు వందల సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న అయోధ్య రామి రామ మందిరం నిన్న మన కల సాకారమైన రోజు. ఆ, మన ప్రధానమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన శుభ సందర్భంగా స్థానిక నెల్లూరులోని స్థానిక స్టౌనస్పేటలో గల ఆర్ఎస్ఆర్ స్కూల్ నందు మనకి ఇక్కడ పిల్లలకి చైతన్యపరచడానికి డ్రాయింగ్ కాంపిటీషన్ మరియు క్విజ్ కాంపిటీషన్ అనేది చేపట్టడం జరిగింది. దీనికి సహకరించిన ఆర్ఎస్ఆర్ స్కూల్ ఉపాధ్యాయులు గారికి, అలాగే ప్రిన్సిపల్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడే కాదు సార్, మాకు ఎప్పుడైనా సరే పిల్లలతో ఏమైనా మాకు కాంపిటీషన్స్ ఏమైనా పెట్టాలంటే ఈ స్కూల్ యాజమాన్యం మేము ఉన్నామని చెప్పేసి ఆర్ఎస్ఆర్ స్కూల్ నుంచి సతీష్ గారు కానీ, ప్రిన్సిపల్ గారు కానీ ముందుకు వచ్చి మాకు సహకరిస్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా ప్రెసిడెంట్ డి సునీల్ బాబు గారి నాయకత్వంలో మేము ముందు ముందు ఇంకా ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తామని చెప్పుకుంటూ, thank you, long live Lions.